ఇశ్రాయేలు దండువారిని పిలిచి యుద్ధ పంక్తులు తీర్చుటకై మీరెందుకు బయలుదేరి వచ్చారు? మీరు సౌలుకు దాసులు కారా? ఇదిగో మీ పక్షమున ఒకరిని ఏర్పరచుకొని అతను నా దగ్గర పంపించండి. అతను నాతో పోట్లాడి నన్ను చంపగలిగిన ఎడల మేము మీకు దాసుల మగుదుము. నేను అతన్ని జయించి చంపిన మీరు నాకు దాసులై దాస్యము చేస్తారు. ఇలా అని వాడు సవాళ్ళు విసిరాడు. ఎవరెవరు చెప్పండి? ఎవరెవరు? కొంతమంది అనుకుంటారు కదా, ఏందయ్యా వజల్స్ తాగుతున్నా మానవం అంటే మానాలను కానీ మానలేకపోతున్నానండి. త్రాగుడు మానాలను కానీ మానలేకపోతున్నానండి. అబద్ధాలు మానాలను కానీ మానలేకపోతున్నానండి అని అంటారు. చూసావా? ఇప్పుడు గొల్యాతు రూపంలో ఇశ్రాయేలు ప్రజలకు సవాలు చేస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు సౌలుకు దాసులుగా ఉన్నారు కదా, మీరు మీ దేవునికి దాసులుగా ఉన్నారు కదా, మీలో ఎవడైనా వచ్చి నన్ను గెలవండి, మేమందరం మీకేమైపోతాం? దాసులు అయిపోతాం, దాసులు అయిపోతాం. ప్రియులారా గమనించండి, ఇప్పుడు వాని శత్రువును గెలవాలంటే, ప్రియులారా గమనించండి, శత్రువును గెలవటానికి మనము ప్రియులారా దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. గొల్యాతు ఈ రోజున ప్రియులారా విశ్వాసులలో పనిచేస్తున్నాడు. గొల్యాతు ఈ దినాలలో సేవకుల్లో పనిచేస్తున్నాడు. గొల్యాతు ఈ దినాలలో గమనించండి, పేరుగాంచిన భక్తులలో పనిచేస్తూ ఉన్నాడు. వాడు పనిచేస్తున్నాడు. వాడిని చంపకపోతే మనకు విజయము లేదు. ఏమి లేదండి? చెప్పండి, చెప్పండి, ఏమి లేదు? విజయం లేదు. ఎవరైతే గమనించండి, ప్రాణాన్ని తెగిస్తారో, గొల్యాతు చంపుతారో ఆ కుటుంబానికి గొప్ప విజయం, ఆ విశ్వాసానికి గొప్ప విజయం, ఆ సంఘానికి గొప్ప విజయం దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. గొల్యాతు చూచి ఎంతో మంది పిల్లలు భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. గొల్యాతు చూసి ఎంతో మంది వీరాది వీరులు, కంకరగలిగిన వారు, పిల్లల పేరుగాంచిన వారు వెనక్కి వెళ్ళిపోయారు. చాలా మంది త్రాగుబోతులు చూసి ఆ వాడితో మనకి ఎందుకండి అనుకుని పోయేవాళ్ళు లేరా? దొంగను చూసి వాడితో మనకి ఎందుకండి అనుకుని పోయేవాళ్ళు లేరా?
చాలా మంది పిల్లలు గమనించండి, అలాగ ఉంటూ ఉంటారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో వాక్యం మన జీవితాల పిల్లరా, గొలియాతును చూసి అనగా అపవాదిని చూసి మనము పారిపోవడం కాదు. మీరు ఎప్పుడైనా చూసారా? రెండు ఎడ్లకి పోట్లాట వచ్చిందనుకోండి, రెండు ఎడ్లకి పోట్లాట వచ్చిందనుకోండి, అక్కడ ఒక ఎద్దు అంబా అంటుంటది. ఏడో ఒక ఎద్దు ఏం చేసిందో తెలుసా? ఇది కూడా అంబా నడుచుకుంటా పుట్టుంటే పుట్టం తవ్వుతా ఉంటది. అవునా కదా? పుట్టం తవ్వుతా ఉంటది, కాళ్ళ పెట్టి దుమ్ము లాగుతా ఉంటది. చూసారా మీరు ఎప్పుడైనా పోట్లాట? మరి అట్ట అమాయకులు చూస్తున్నారేంటి? అంటే దాని తెలుసా? అవకల ఎద్దు యువకుడి దగ్గర పడటానికి వస్తున్నప్పుడు ఏమో తెలుసా? ఆ పుట్ట తవ్వుకుంటా, ఆ మట్టి తవ్వుకుంటా, దా నువ్వు నీ బలంతో నా బలం చూసుకున్నారా అని చెప్పి గమనించండి. దాని మీద సవాలు లాగుతా ఉంటది. దేవుని స్తోత్రం. ఒక విశ్వాసైనా, ఒక సేవకుడైనా, ఒక దేవుని భక్తుడు ఎలా ఉండాలో తెలుసా? బైబిల్ రాస్తుంది, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే ఎవరంట? పిరికివాడా? పిరికివాడా? పిరికివాడా కాదు. సేవకుడైనా విశ్వాసైనా ఉండాలో తెలుసునా? దేవుని పక్షముగా గొలియాతు అపవాదిని చంపటానికి సిద్ధంగా ఉండాలి, రెడీగా ఉండాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఒక దేశంలో యుద్ధం జరుగుతూ ఉందంట. యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యుద్ధానికి అలెగ్జాండర్ గారు వెళ్తున్నాడంట. అలెగ్జాండర్ గారు వెళ్తా ఉంటే గమనించండి, ఒకడు యుద్ధంలో నుంచి ఒక కుర్రోడు ఉరికొస్తున్నాడంట. ఉరికొస్తున్నాడంట. ఉరికొస్తే అలెగ్జాండర్ గారు, ఆయన అలెగ్జాండర్ అనే సంగతి ఆ పిల్లోడికి తెలియదు. ఉరికొస్తున్నాడంట. అలెగ్జాండర్ గారు గబగబా గుర్రం దిగి ఆ ఆఫీసర్, సరే ఏంట్రా యుద్ధాన్ని చూసి పారిపోతున్నావు ఏంట్రా, ఉరికొస్తున్నావు ఏంట్రా అంటే, తట్టుకోలేకపోతున్నాయ్యా, వెళ్ళిపోతున్నానండి అన్నాడు. ఏం పేరు నీ పేరు అంటే, నా పేరు అలెగ్జాండర్ అన్నాడంట. ఆ యవనస్తుడి పేరు ఏంటి చెప్పండి అన్న. ఏం పేరు? అరే ఏం పేరు నీ పేరు? అలెగ్జాండర్. ఆయన పట్టుకున్నాడంట. అరే అలెగ్జాండర్ అనేవాడు ఎక్కడ కూడా యుద్ధం చూసి పారిపోయినోడు కాదురా. ప్రపంచాన్ని జయించిన వ్యక్తులలో ఒక వ్యక్తి అలెగ్జాండర్.
పేరన్న మార్చుకో, బతుకన్న మార్చుకో అని చెప్పాడట. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమని చెప్పాడండి? పేరన్న మార్చుకో, లేదా బతుకు మార్చుకొని సావు సావు. ముందు మళ్ళీ యుద్ధంలోకి వెనక్కి తిరిగి వెళ్ళు. యుద్ధంలోకి పోతావా, పేరు మార్చుకొని ఇంటికి పోతావా? అర్థమైందా మీకు? ఎదురు పడింది ఎవరికి? సీనియర్ అలెగ్జాండర్కి. సీనియర్ అలెగ్జాండర్కి జూనియర్ అలెగ్జాండర్ ఎదురు పడ్డాడు. అరే నా పరువు పోతుందిరా, బ్రతుకు మార్చుకొని మళ్ళీ యుద్ధంలో అడుగు పెడతావా, లేదా పేరు మార్చుకొని ఇంటికి వెళ్ళిపోతావా? అలెగ్జాండర్ అనేవాడు యుద్ధాన్ని చూసి పారిపోయేవాడు కాదు. దేవుని స్తోత్రం చెప్పండి. మనం నమ్ముకున్న దేవుడు ఎవరో తెలుసా? రాజులకే రాజు. స్తోత్రం చెప్పండి. కింగ్ ఆఫ్ కింగ్, రాజు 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 బిడ్డలమైన మనము ఎవరు రాజులుగా ఉండాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరచుకుందాం. కాబట్టి గమనించండి, యుద్ధమును చూసి గాని, అపవాదిని చూసి గాని, దెయ్యమును చూసి గాని పారిపోయే వ్యక్తి దేవుని సంబంధి కాదు. ఎంతో మంది పారిపోయారు.